ఛానల్ పాతపట్నం మండలం కాగువాడానందు వైఎస్ఆర్ సిపి రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రవీటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ సిపి కోటి సంతకాల ప్రజా ఉద్యమ కార్యక్రమంలో భాగంగా రచ్చబండ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షులు మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మన కృష్ణదాస్ పాల్గొన్నారు వంద సంవత్సరాలు వరకు కూడా అంటే మొన్న మొన్నటి వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి మనకుండే ఈ ఆంధ్రప్రదేశ్లో కేవలం పదకొండు మెడికల్ కాలేజీలే ఉండేవి ఎవరికైనా పిల్లలు డాక్టర్ అవ్వాలన్నా అవ్వలేకపోయేవారు ఎవరో కోటి రెండు కోట్లు ఎవరైతే ఫీజు ఇస్తారో వాళ్ళే అవ్వగలిగేవారు మరి అలాంటిది నా అక్కచెల్లెల పిల్లలు నా అన్నదమ్ముల పిల్లలు నా పేరకంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరి పిల్లలు కూడా డాక్టర్లుగా చదవాలి పేదవాళ్ళు అరుగులో చనిపోకూడదు ఇంట్లో చనిపోకూడదు వాళ్ళకి మంచి అందించ వైద్యం అందించాలంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలి మరి ఈ చక్కనైనటువంటి ఆలోచన మొట్టమొదట ప్రారంభించింది ఎవరు జగన్ అన్న నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఒక్కసారి మనంతా ఆలోచించాలి రాజశేఖర రెడ్డి గారు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఏ దేశంలో లేని విధంగా రెండు వందల పైన దేశాలు ఉన్నాయి మన ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ అనే ఉమ్మడి రాష్ట్రానికి మరి భారతదేశంలో ముప్పై స్టేట్స్ ఉన్నాయి ముప్పై ఉన్నాయి పదికి పైగా కేంద్ర పాలిత ఉన్నాయి మరి వంద కోట్ల నలభై లక్షల కోట్ల ఉన్నారు హండ్రెడ్ అండ్ ఫార్టీ క్లోజ్ పీపుల్ ఉన్నారు ఇండియాలో మరి ఇంత మందికి కూడా ఎవ్వరికీ లేని విధంగా ఆలోచన నా పేద బలహీన బడుగు వర్గ జాతులకు న్యాయం చేయాలి మంచి వైద్యం అందించాలి పేదరి కార్డు రాకూడదని ఆరోగ్యశ్రీ అనే కార్యక్రమం కార్పొరేట్ వైద్యం అందించే కార్యక్రమం ప్రతి పేదవాళ్ళకి ప్రభుత్వం ద్వారా మరి వైద్యం అందించాలనేటువంటి పట్టుదల తెచ్చిన మహా వ్యక్తి అని అంటారు రాజశేఖర రెడ్డి గారు మరి తండ్రి అంత మంచి ఆలోచించేస్తే కొడుకు కూడా చేస్తారు కదా మరి మన జగనాన్న కోసం మనం చెప్పింది మనం చిన్న అడిగినా అడగకపోయినా మన ఇంటికి ప్రతి ఒక్క సంక్షేమ పథకం మన క్షేమం కోరుతూ పార్టీలనే విభేదాలు లేకుండా పక్షపాతం లేకుండా కులమత వర్గ విభేదాలు లేకుండా పేదవారే దేవుళ్ళు పేదవాళ్ళకి మంచి చేయడమే తాల కర్తవ్యం అని నిరూపించుకున్న ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి ఎవరంటే మన జగన్ అన్నగారు మరి ఈ దశలో వైద్యానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి ఎలా ఇవ్వాలి ఎలా చేయగలం ఆరోగ్యశ్రీ పెట్టారు ఆరోగ్య శిబిరాలు పెట్టారు ప్రతి దగ్గర ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నా కూడా సూపర్ స్పెషాలిటీ తాలూకా సేవలు అందించాలంటే ప్రతి దగ్గర కూడా మెడికల్ కాలేజ్ అనేది ప్రతి జిల్లాలో ఏర్పరచాలి అక్కడ ఉండే పేదవాళ్ళ పిల్లలు డాక్టర్లుగా చదవాలి మెరిట్ ద్వారా డాక్టర్లు అవ్వాలి ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండాలి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళ సేవలు అంటే ఏంటి కిడ్నీ సమస్య వచ్చిన కిడ్నీ మార్పిడైన కాలేయం సమస్య వచ్చిన కాలేయం మార్పిడైనా మరి అలానే గుండె మార్పిడైనా గుండె జబ్బులు వచ్చినా నరాల బలహీనత వచ్చినా మరి కు వచ్చే సమస్యలైనా వీటన్నిటికీ సేవలు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉండేటువంటి ఈ ఆసుపత్రిలో అందవు గనక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తెచ్చిన మన మహానుభావుడు జగనాలకు మనం అందరం కూడా మనసార అభినందించాలి ఏం చదువు బాగా డబ్బున్న వాళ్ళ పిల్లలే చదవాలా డాక్టర్ మనలాంటి పిల్లలు చదవకూడదా మన కడుపులో పుట్టిన పిల్లలు చదువుకోకూడదా వాళ్ళు మెరిట్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చినా ఇక్కడ కాలేజీలు లేక ఏం చేయాలో తెలియలేక పక్క రాష్ట్రంకి వెళ్ళలేక డబ్బులు కట్టలేక అందరూ ఉండిపోయేవాళ్ళు మరి ఎక్కడో ఏ బీఎస్సీ చదువుకునేవాళ్ళు కానీ జగనన్న పదిహేడు మెడికల్ కాలేజీ రెండు వందలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెచ్చిన మహానుభావుడు ఇది కోసం చేశారు మన కోసం చేశారు దేవుడు రాజకీయం కాదు కదా మన మంచి కోసం చేశారు జగనన్న మరి అలాంటిది మరి పద్దెనిమిది నెలలు అవుతుంది కోటమి ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పద్దెనిమిది నెలలు అయింది ఏం చేశారు ఏం చేశారు ఒక్కసారి మిమ్మల్ని అడుగుతున్నాను ఎవరికైనా ఒక సంక్షేమ పథకం ఇవ్వగలుగుతున్నారా రైతు భరోసా రెండు విడతల్లో నలభై వేలు పడాలి ఎవరికైనా వచ్చిందా ఏ ఒక్క అక్క చెల్లెలకైనా ఆర్థిక భరోసా ఇప్పించారా ఏ ఒక్క విద్యార్థికైనా కనీసం ఫీజు రియంబర్స్మెంట్ పథకం వచ్చిందా ఫీజు రియంబర్స్మెంట్ పథకం కింద వసతి దీవెన కింద ఈ పద్దెనిమిది నెలల్లో మన ప్రజలకు పడిన బాకీ ఎంత మీకు తెలుసా ఆరు వేల కోట్ల నుంచి ఏడు వేల కోట్ల వరకు మనకి ఇవ్వాల్సిన ఫీజులు ఎంతవరకు ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు ఈ రోజు ప్రతి ఒక్క అక్క చెల్లి ప్రతి ఒక్క రైతు సోదరులు ఉండే భూమిని అమ్ముకును మెళ్ళ ఉన్న తాగిబొట్టు అమ్ముకొనం ముక్కొమ్ములు అమ్ముకొనో చెవులు చెవులు పెట్టుకుని దుద్దులు అమ్ముకును పిల్లలకు ఫీజు కడితేనే ఎగ్జామ్ రాయిస్తున్నారు ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి దుర్మార్గమైన పాలనలో మరి మనం అన్నాం మరి ఈ పాలనలో భాగంగానే మరి ఈ మెడికల్ కాలేజీ తెచ్చిన ఘనత జగనన్నకి ఎక్కడొస్త భారతదేశం తో చెప్పుకుంటున్నారు మరి ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా ఎక్కడ ఒకటి రెండు పెట్టుకోవడం కష్టం అయితే ఆంధ్రప్రదేశ్లో ఆ జగనన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎలా తేయగలిగాడు ఆయన తాలూకా తెలివితేటలేంటి ఆ తాలూకా పరిపాలన ఏంటి అని అందరూ మెచ్చుకుంటుంటే అది బాధ చూడలేక కుళ్ళకి ఈర్షకి డబ్బులు కాసపడి ఈ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్ చేసిన చంద్రబాబు నాయుడికి మనం బుద్ధి చెప్పాలి మన తాలూకా ప్రభుత్వ ఆస్తిని దోచుకొని మనకు ఉండవలసిన సదుపాయాన్ని దోచుకొని ఇవ్వాల్సిన సంక్షేమాన్ని దోచుకొని మన క్షేమాన్ని నేలకి ఒరిగించిన చంద్రబాబు నాయుడికి కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలా ఉద్దా మరే ఈ మరి ఉద్యమం తాలూకా మన ఆలోచనది అందుకే నేను దయచేసి ప్రతి ఒక్కరిని కోరుతున్నాను ఇది ప్రజా ఉద్యమం మన కోసం ఇక్కడెక్కడ కులమత వర్గ విభేదాలు లేవు ఎక్కడ వివక్ష లేదు పక్షపాతం లేదు కేవలం మన ఆరోగ్యమే ప్రధానమైన కారణం మన ఆరోగ్యం మంచి ఆరోగ్యంగా ఉండాలి మంచి వైద్యం అందించాలి మన పిల్లలందరూ కూడా డాక్టర్లుగా ముందుకు వెళ్ళాలి మన పిల్లలందరూ నర్సులుగా ముందుకు ఎదగాలి ప్రతి ఒక్కరికి ప్రజాసేవ అలవాటు చేయాలనేదే మన జగనన్న తాలూకా ఈ అంకిత భావం అయినటువంటి భావనకు ప్రతి ఒక్కరు కూడా మీరు మనసారి అభినందించాలి మరి అందరం సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నారు ఒకసారి